ఆ కొన్న కూడి అమృతం తాకోకక ఇచ్చువాడే దాత దరిత్రిని సోకోర్చువాడే మనుజుడు, సోకూర్చువాడే మనుజుడు, తేకువ గలవాడే వంశ తిలకుడు తిరముగ సుమతి. దీని భావం చాలా ఉన్నతమైనటువంటి మానవ వికాసానికి చెప్పినటువంటి పద్యం ఇది. మనోవికాసం. ఎవరైతే మనోధైర్యం లేకుండా మానసిక ధైర్యం కోల్పోయి అన్ని విధాలా బాధపడుతూ నేనేం చేయలేను, నేను నా వల్ల కాదు, నేను అజ్ఞానిని, నేను అది అని వారికి ఎవరికి వారి ఆత్మన్యూనత కలిగి తమని తాము హింసించుకుంటూ బతుకుతారు అనేక మంది. తమని తామే హింసించుకోవడం, అందరినీ హింసించడం వేరు. ఇలాంటి కొంతమంది తమని తాము హింసించుకుంటారు. ఎందుకు? అనేక బలహీనతలు వాళ్ళ మనసులో పెట్టుకొని, బలహీనతలుగా అందరికీ ఉండేటివి, కానీ ఇది నా బలహీనత, ఇది నా బలహీనత, ఇది నా బలహీనత, పూర్తిగా బలహీనమే, ఇంకేముంటుంది, బలహీనమే మిగులుతుంది. కనుక ఇక్కడ ఏం చెప్తున్నా అంటే, ఆ కొన్న కూడే అమృతం. ఆకలిగా ఉన్నప్పుడు నేను అన్నం తింటేనే అమృతము. కడుపు నిండా తిని మళ్ళా పోయి ఎక్కడ విందు భోజనం పెడతా అంటే ఆడ కూడా పోయి మళ్ళీ తిని అప్పటికి పొట్ట బాగా ఇంత ముందుకు వచ్చేస్తుంది, గొంతు నిండిపోయి ఉంటుంది. అదేమో కడుపు చాలు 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 అంటుంది. కానీ రుచి రుచి చేత భోజనము అంటే ఆరు రుచులతో తినే కాలం అప్పటి కాలము. ఇప్పుడు షడ్రుచోపేతం లేదు. షడ్రుచోపేతం కాకుండా అన్ని రకాల ఉపేక్షలతో వచ్చేసినాయి. అంటే మీ 120 రుచులు ఉంటాయి, 100 రుచులు ఉంటాయి, ఇంకా అనేక రుచులు రుచులు కానీ కొత్తగా కనిపెట్టి మీరు ఎక్కడైనా ఒక హోటల్కి వెళ్తే అక్కడ అనేక గిన్నెలు వరుసగా ఉంటాయి, అంటే అనేక రకాల కూరలు, వంటలు. కనుక తిన్నవాడికి, కడుపు నిండిన వాడికి అన్నం, వాడికి పంచభక్ష పరమాన్నాలు పెట్టినా వాడికి అజీర్తి చేస్తుంది, వాడు అనేక రోగాల పాలవుతారు. ఆకలి వేసినప్పుడే తిను, ఆరోగ్యంగా ఉంటావు. ఆకలి వేయకుండా ఒక మెతుకు కూడా ముట్టకు. ఆ కొన్న కూడి అమృతము. ఆకలితో ఉన్నప్పుడు మాత్రమే తిను అని దీని అర్థం. అప్పుడు నీకు అది ఎలా ఉంటుంది? అమృతంలాగా ఉంటుంది, మహానందకరంగా ఉంటుంది. అలా కాక అవి ఇవి పొట్ట నిండా కడుపు నిండా తోసేసి గొంతులేసి బాగా కుక్కి కుక్కి, ఇంకా వీలైతే కర్రనేసి కూడా కుక్కి పోలోపలికి పోలోపలికి కర్రది పొయ్యి లేరుగా పేగులన్నీ ఊపిపోయి గోవిందా గోవిందా అని చూసిందల్లా తినాలి, చూసిందల్లా తినాలంటే ఏమవుతుంది? కాబట్టి నీకు ఆకలి పూర్తి చచ్చిపోతుంది, ఆఖరి తినలేని పోయే పరిస్థితి వచ్చేస్తుంది.